మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. allu arjun ఇచ్చిన పాతిక లక్షలతో ఆయన చేసిన తప్పు మాఫీ అయిపోయినట్టేనా? రేపొద్దున ఇంకొక స్టార్ హీరో ఇంకొక ప్రమోషన్ కార్యక్రమంలో ఇలాగే న్యూసెన్స్ చేస్తే, పబ్లిక్ ప్లేస్లో పర్మిషన్ లేకుండా న్యూసెన్స్ చేస్తే, అక్కడ కూడా ఇలాంటి తొక్కిసలాటే జరిగితే, అక్కడ ఎవరన్నా చనిపోతే, అక్కడున్న వాళ్ళకి allu arjun పాతిక లక్షలు ఇచ్చాడు కాబట్టి రేపు ఆ హీరో ముప్పై లక్షలు ఇస్తే అతను చేసిన తప్పు కూడా మాఫీ అయిపోయినట్టేనా? రేపు ఇంకొక పెద్ద హీరో ఇలాంటి సంఘటన జరిగితే అతను నలభై లక్షలు ఇస్తే తప్పు మాఫీ అయిపోయినట్టేనా? ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అనేది వాళ్ళకి పైన పొట్టు లాంటిది, గింజ మీద పొట్టు లాంటిది. మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే అల్లు అర్జున్కి పాతిక లక్షలు ఇవ్వటం, హాస్పిటల్ ఖర్చులు భరించటం అనేది చాలా చిన్న విషయం. చాలా అంటే చాలా చిన్న విషయం. కేవలం ఇలాంటి చేయటం ఫలితంగా చేసిన తప్పు వల్ల ప్రాశ్చాత్తాపం వస్తుందా? ఇంతవరకు allu arjun ఎందుకు అరెస్టు చేయలేదు? అరెస్టు చేయకుండా సమాజానికి ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు? సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ, రేవతి అని ఒక మహిళ అక్కడికక్కడే చనిపోయింది. పదేళ్ల బాబు ఇప్పటికీ వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ ఉన్నాడు. అల్లు అర్జున్కి అమితాభిమాని, allu arjun అంటే సత్యంత ఇష్టం, చావు బతుకుల మధ్య ఉన్నాడు పాపం. ఇప్పుడు allu arjun ఈ జరిగిన సంఘటన మీద జరిగినటువంటి నలభై ఎనిమిది గంటల తర్వాత, నేను అనేక వీడియోలు చేసిన తర్వాత, నేను డిమాండ్ చేసిన తర్వాత allu arjun స్పందించి ఒక పాతిక లక్షలు పరిహారాన్ని ప్రకటించాడు. ఈ పరిహారంతో allu arjun చేసిన తప్పంతా వెళ్ళిపోతుందా? ఇక్కడ ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, అనేక మంది అడ్వకేట్సు అనేక మంది పిటిషన్లు, కేసులు దాఖలు చేస్తే ఆ కేసుల్లో ఏ వన్గా ఉన్న సంధ్యా థియేటర్ యజమాని ఇప్పటికీ అరెస్ట్ చేశారు. పోలీసులు చెప్పారు అరెస్ట్ చేశామని కూడా. బాల్కనీ మేనేజర్ అంటే ఇంకెవరో ఆ థియేటర్ సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ అల్లు అర్జున్ని అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? తప్పు ఎవరిది? ఎవరిని అరెస్ట్ చేశారు? అక్కడ వచ్చిన జనం బాల్కనీ మేనేజర్ కోసం రాలేదు, సంధ్యా థియేటర్ యజమాని కోసం రాలేదు. అక్కడ ఓపెన్ టాప్ జీప్లో సంధ్యా థియేటర్ యజమాని అభివాదం చేయలేదు, అక్కడ బాల్కనీ మేనేజర్ అభివాదం చేయలేదు. వాళ్ళ నేరంలో వాళ్ళ పాత్ర ఉంటే ఉందేమో, కానీ వాళ్ళ పాత్ర ఇంత, allu arjun పాత్ర ఇంత. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? పోలీసులకి సమాచారం లేకుండా వచ్చింది ఎవరు? allu arjun.
ఓపెన్ టాప్ జీప్లో అభివాదం చేసి సినిమా ప్రమోషన్ కోసం ఆశపడింది ఎవరు? allu arjun. అక్కడికి వచ్చిన అభిమానులంతా ఎవరు? ఎవరి కోసం వచ్చారు? allu arjun కోసం. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉండాల్సిన ప్రదేశంలో టికెట్ లేని వాళ్ళు, బయట వాళ్ళు ఎలా సమీకరించబడ్డారు? allu arjun కోటరీ సమీకరణ, అవునా కదా? allu arjun కోసం సమీకరణ. పబ్లిక్ ప్లేస్లో తన వల్ల పెద్ద ఎత్తున జనం గుమిగూడే అవకాశం ఉంటుంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది. పర్మిషన్ లేకుండా ప్రమోషన్ చేసుకోవద్దు, అదేమి పెరేడ్ గ్రౌండ్స్ కాదు, అదేమి ఎన్టీఆర్ స్టేడియం కాదు, అదేమి పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి సభ కార్యక్రమం కాదు అని తెలిసి కూడా అతి ఉత్సాహాన్ని ప్రదర్శించింది ఎవరు? allu arjun కాదా? ఎందుకు? తన సినిమా ప్రమోట్ అయితే, తన సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ వస్తే తను ఎక్కువ డబ్బులు జేబులో పెట్టుకోవచ్చు అనే కార్యక్రమం కోసం చేసిన పని కాదా అది? అంటే తప్పంతా అల్లు అర్జున్ది, అరెస్ట్ అయిందేం వేరే వాళ్ళు. అసలు నేరం చేసిన వారిని ఎందుకు వదిలేశారు? నేరం అల్లు అర్జున్ది అయితే allu arjun ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఒకవేళ పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇస్తే చేసిన తప్పులన్నీ అయిపోతాయి అనుకుంటే రేపటి నుంచి చాలామంది పదే పదే తప్పులు చేస్తారు. జరిగిన తప్పు కల్లా పాతిక ముప్పై లక్షలు ఇచ్చేస్తారు, ఇంకొక పది లక్షలు కలిపిచ్చేస్తారు, ఇరవై లక్షలు కలిపిచ్చేస్తారు. వాళ్ళలో ప్రాశ్చాత్తాపం ఎందుకు వస్తుంది? అసలు ఈ రోజు వరకు ఆ చనిపోయిన రేవతి కుటుంబాన్ని allu arjun ఎందుకు పరామర్శకు వెళ్ళలేదు? ఆ చనిపోయి అంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి బాబు దగ్గరికి allu arjun ఎందుకు వెళ్ళలేదు? ఆ బాబుకి మెరుగైన వైద్యం అందుతుందా లేదా? ఉన్న డాక్టర్లు సరిపోతారా లేదా? హైదరాబాదులోని టెక్నాలజీ సరిపోతుందా లేదా? ఏమన్నా ఫారెన్ నుంచి స్పెషల్ డాక్టర్సు, స్పెషల్ ట్రీట్మెంటు ఏమైనా అవసరమా? హైదరాబాద్కి పిలిపించాల్సి, వైద్యం చేపించాల్సిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? allu arjun పోయి రివ్యూ చేశాడా? డాక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేశాడా? చాలామంది చెప్పొచ్చు allu arjun టీం పోయిద్దని. ప్రమోషన్ కార్యక్రమాలకు కూడా allu arjun టీం పోయిద్దని ఇంట్లో కూర్చోలేదు కదా allu arjun, తను పోయి ప్రమోట్ చేసుకుంటున్నాడుగా. సక్సెస్ మీట్లకి allu arjun టీం పోయి చెప్పిద్దిరని ఊరుకోట్లేదుగా, అల్లు అర్జునే పోతున్నాడుగా. మరి వెంటిలేటర్ మీద ఉన్న బాబుని చూడటానికి allu arjun టీం ఎందుకు పోవాలి? allu arjun కదా పోవాల్సింది, allu arjun కదా పోవాల్సింది. చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించటానికి వెళ్ళాల్సింది allu arjun కదా, allu arjun టీం కాదు కదా. అంటే చేసిన తప్పు మీద ప్రాశ్చాత్తాపం రాలేదు. చేసిన తప్పు మీద ప్రాశ్చాత్తాపం రావాలన్నా, రేపు ఈ తప్పు మళ్ళా ఇంకెవరు రిపీట్ చేయకుండా ఉండాలన్నా జరగాల్సిందేంటి? పెద్ద పనిష్మెంట్ జరగాలి.
allu arjun ఈ సినిమాకు తీసుకున్న మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ బయట ప్రచారం ఉంది కదా, ఆ మొత్తం రెమ్యునరేషన్ని ఆ కుటుంబానికి అందియాలి. దానివల్ల రేపు ఇంకొక స్టార్ హీరో ఇలా న్యూసెన్స్ చేయాలంటే భయపడతాడు. వామ్మో సినిమాకి వచ్చిన రెమ్యునరేషన్ అంతా వదులుకోవాల్సి వస్తుంది అని ఒక భయం ఉంటుంది. ఒక పాతిక లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు వదులుకోవాలంటే వాళ్ళు ఇన్నింత రెమ్యునరేషన్ తీసుకున్నప్పుడు వెంట్రుకతో సమానం, ఇంత రెమ్యునరేషన్ తీసుకున్నప్పుడు ఎంటెకతో సమానం. కాబట్టి వాళ్ళకి భయం కలగాలంటే ఒకటి జైలుకు పోవాలి, రెండోది సినిమాకు తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తం వదిలేసుకోవాలి, మొత్తం ఆ కుటుంబానికి చెందాలి. ఏ allu arjun కుటుంబం మాత్రమే మూడు వందల కోట్లు అనుభవించాలని ఏముంది? ఆ పేద కుటుంబం, ఆ మధ్యతరగతి కుటుంబం అనుభవించకూడదని ఏముంది? వాళ్ళు allu arjun బాధితులు. allu arjun చేసిన ఒక పని వల్ల, నిర్లక్ష్యం వల్ల బాధితులుగా మిగిలిన వాళ్ళు కాబట్టి ఆ కుటుంబానికి allu arjun సినిమా తీసుకోవాల్సిన మూడు వందల కోట్లు ఇచ్చేయాలి. పైగా allu arjun ఈ ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకు allu arjun పట్ల ఈ ప్రభుత్వం ప్రేమను ప్రదర్శిస్తుంది? ఒక స్టార్ హీరోని అరెస్ట్ చేస్తే, ఇప్పుడు మీకు గుర్దాన్ చేస్తా, కృష్ణ జింకల్ని వేటాడనే కేసులో సల్మాన్ ఖాన్ అరెస్ట్ చేశారు. ఆ సల్మాన్ ఖాన్ అరెస్ట్ అయిన తర్వాత రేపొద్దున ఇంకో స్టార్ హీరో అలాంటి పని చేయడానికి భయపడతాడు, భయపడ్డాడు ఇప్పటికే. ఇంకెవరు చేయలే ఆ పని, ఇంకెవరు చేయలేడు కూడా. ఇప్పటికీ సల్మాన్ ఖాన్ కేవలం ఒక్క కేసు వల్ల చాలా రిస్కుల్లో పడ్డాడు. ఇంకో స్టార్ హీరోకి భయం కలిగిద్ది, భయం కలిగేలా చేయగలిగింది సమాజం. ఇప్పుడు allu arjun కూడా ఈ సమాజం భయం కలిగేలా చేయగలిగింది. పుష్ప టూని బ్యాన్ అనే ఒక నినాదం, pushpa two బాగున్నప్పటికీ, allu arjun యాక్టింగ్ పెద్దగున్నప్పటికీ, జాతీయ అవార్డు అందుకున్న తెలుగు హీరో అయినప్పటికీ, అల్లు అర్జున్కి అభిమానం ఉన్నప్పటికీ అభిమానులు కూడా డిజోన్ చేసుకున్నారు కేవలం allu arjun యాటిట్యూడ్ కారణంగా. నిన్న నిన్న మొన్న నుంచి కొద్దిగా అల్లు అర్జున్లో పాశ్చాత్తాపం కలిగింది లేని మళ్ళీ కొద్దిగా పోతున్నారు. కానీ మొదటి రెండు రోజులు కొంచెం డిజోన్ చేసుకున్నారు. వచ్చిన హైక్ వల్ల ఆ మాత్రం కలెక్షన్స్ కానీ లేకపోతే చాలా ఇబ్బంది అయ్యే సినిమాకి. ఏది ఏమైనా ఇక్కడ మనం సమాజం, చట్టం పనిష్మెంట్స్ ఇవ్వకపోతే జరిగిన నేరాలు పదే పదే జరిగే అవకాశం ఉంటుంది. అయినా ఆ పదేళ్ల బాలుడు ఎవరండి? allu arjun అంటే పిచ్చి ప్రేమ ఉన్నాడు. ఇరవై రోజు నుంచి మారాం చేస్తే మారాం చేస్తే పేరెంట్స్ కాదనలేక మొదటి రోజు మొదటి షో చూపించాలి, ఖర్చు అయినా పర్లేదు అనుకొని టికెట్ బుక్ చేసుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చి సినిమా చూడటానికి సిద్ధమయ్యారు. ఇప్పటికీ చాలామంది వాళ్ళని కూడా తిరుగుతూ ఉన్నారు, ఎంత అభిమానం అయితే మాత్రం మొదటి షోకి రావాల్సిన ఫ్యామిలీతో రావాల్సిన అవసరం ఏంటి అని. కానీ ఆ సినిమా allu arjun రాకుండా ఉండి ఉండుంటే వాళ్ళు ప్రశాంతంగా చూసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు.
అనుకోరు కదా ప్రమాదాన్ని. పర్మిషన్ లేకుండా allu arjun రావటం, పర్మిషన్ లేకుండా చాలామంది జనం గుమిగొట్టడం, ఒక్కసారిగా allu arjun కోసం తొక్కిసలాట జరగటం, ఆ తొక్కిసలాట చనిపోవడం జరిగింది. ఇక్కడ మొత్తం కారణం allu arjun రావటం అనేది. allu arjun రావటం కూడా కాదు, ఓపెన్ ట్యాప్ అభివాదం చేస్తూ ప్రజలు తను చూస్తే ఎగబారుతారు అని తెలుసు, తెలియని వ్యక్తి కాదు. అల్లు అర్జునే కాదు, ఏ స్టార్ హీరోని చూసినా జనం కొంత ఎగబడతారు, అక్కడ ఉండేది వాళ్ళ అభిమానులు కాబట్టి. ఎగబడతారని తెలిసి కూడా నాకు సినిమా ప్రమోట్ కావాలి, ఎవరికేమైతే నాకెందుకు. మీరంతా కూడా ఒక విషయాన్ని గమనించండి. ఆ రోజు థియేటర్లో allu arjun ఉన్నాడుగా, సినిమా చూశాడుగా, జరిగిన విషయం అల్లు అర్జున్కి తెలిసి ఉండదా? తెలిసి ఉండదా? తెలియగానే సినిమా మానుకొని చేయాల్సిన పని ఏంటి? ఆ చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడం, వెంటనే ఆ అబ్బాయిని తీసుకొని ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి తనే తీసుకువెళ్ళటం. కానీ చేయలేదుగా, పోలీసులు చేశారు ఆ పని. ఆ మహిళని హాస్పిటల్కి తీసుకుపోయింది పోలీసులే, ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళి చేర్చింది పోలీసులే. ఇది పోలీసులు చేయాల్సిన పని కాదు మామూలుగా. పోలీసులు చేస్తారు, వాళ్ళ బాధ్యత అది. కానీ పోలీసులు కాదు, allu arjun చేయాలి. allu arjun వల్ల ప్రమాదం జరిగింది కాబట్టి allu arjun చేయాలి. కానీ తనకి డబ్బు మీద ఉన్న ప్రేమో, సినిమా మీద ఉన్న ప్రేమో, సినిమా కలెక్షన్స్ మీద ఉన్న ప్రేమో, సినిమా సక్సెస్ మీట్ మీద ఉన్న ప్రేమో ఈ కుటుంబం మీద లేదు కాబట్టి, అభిమానుల మీద లేదు కాబట్టి ఆ పని చేయలేదు. ఈ రోజుకి వెళ్ళలేదంటే కడుపు దొరక్కపోతుంది. మానవత్వాన్ని చూపించాలి కదా. మీరు ఎంత సెలబ్రిటీ హీరోలు అయితే మాత్రం దేవుళ్ళా? దేవుళ్ళా? దేవుళ్ళు కాదు, మనుషులు మీరు. మేం భుజాల మీద మోస్తే, మేము పల్లకీలు మోస్తే మీరు స్టార్లు. మేము సినిమాలు చూడటం మానేస్తే, మేము డబ్బులు కట్టం సినిమా థియేటర్కి మానేస్తే మీరెవరు అసలు? మీరెవరు? జనం కూడా దీన్ని ఆలోచించాలి. అభిమానం ప్రేమ మందే, వాళ్ళది కాదు. మనకు వాళ్ళ మీద ఉంటుంది, వాళ్ళకి మన మీద ఉండదు అని వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. మనమే పిచ్చోళ్ళలాగా వెర్రోళ్ళలాగా వాళ్ళని అభిమానిస్తూ వాళ్ళని మోస్తూ ఉంటాం. కొన్ని బాధ ఎట్టేదా మీకు? నేను నేను అల్లు అర్జున్కి వ్యతిరేకం కాదు ఇక్కడ, కానీ allu arjun ప్రవర్తించిన తీరు బాగలేదు కాబట్టి వీడియోలు చేస్తున్నాను నేను. నాకు అల్లు అర్జున్కి ఏమాత్రం తగాదా లేదు. నేను బలంగా కోరుకుంటున్న తెలుగు సినిమా ప్రపంచంలో పెద్ద సినిమా కావాలి, హిట్ కావాలి, వరల్డ్ వైడ్ స్టార్ allu arjun కావాలి, జాతీయ అవార్డు అందుకున్న allu arjun మరింత అవార్డులు అందుకోవాలి. నేను బలంగా కోరుకుంటున్నా, నాకేమీ వేరే ఆలోచన లేదు. కానీ ఈ జరిగిన సంఘటన పట్ల allu arjun ప్రవర్తించిన తీరు అస్సలు బాగాలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఖచ్చితంగా అతను అరెస్ట్ చేసి తీరాల్సిందే. అతను తన సినిమా తీసుకున్న మొత్తం రెమ్యునరేషన్ ఆ కుటుంబానికి ఇవ్వాల్సిందే.